Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు ఉద్యోగులు మరియు పెన్షనర్ల బిల్లులు చెక్ చేయటం జరిగింది. అయితే చెక్ చేసినటువంటి వాటిల్లో చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇక్కడ కనుక మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి స్పష్టంగా ఉంది మిత్రులారా. అదేవిధంగా అయితే కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్ దశలో కూడా ఉన్నాయి. అయితే ఈ ఆర్బీఐ ఈ కుబేర్ దశలో చాలా తక్కువ బిల్లులు మాత్రమే ఉన్నాయి. ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే మీరు కనుక ఇది in process to payment to disbursement అని చెప్పి ఆర్బీఐ యూకుబేర్ దశలో స్పష్టంగా ఉంది మిత్రులారా. కాబట్టి కొన్ని బిల్లులేమో చాలా తక్కువ బిల్లులు ఆర్బీఐ యూకుబేర్ దశలో ఉన్నాయి, ఎక్కువ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఏంటంటే 1వ తారీఖునే జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వాలనే ఉద్దేశం ఉంది కాబట్టి ఈరోజు ఆదివారం కాబట్టి రేపు రాత్రి లోపల చాలా వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.